Welcome SVR Telugu News. Ameer Nagar Bilya Nayak తండాలో ఘనంగా నిర్వహించిన సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం అమీర్ నగర్ బిల్యా నాయక్ తండాలో బంజారాల కులదైవం శ్రీ సంత సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను బంజారా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిల్లా నాయక్ తండా కుల నాయక్ మాలావత్ ప్రకాష్, బంజారాల తండా కార్బరి గణేష్, పూజారి తౌర్య, పెద్ద మనుషులు గన్య సంతోష్, బాణావత్ శంకర్, మాలావత్ శంకర్, పలువురు తండావాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంత్ సేవాలాల్ మహారాజు యొక్క సేవలను కొనియాడారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.